ఒక రాజప్రాసాదంలో చిన్న ధ్రువుడు బాధతో చూస్తున్నాడు. ఆయన తండ్రి ఉత్తానపాదుడు తన ముద్దుల కుమారుడైన ఉత్తముణ్ణి ప్రేమగా ఆలింగనం చేస్తూ ఉండగా, రెండో భార్య సురూచి ధ్రువుణ్ణి పక్కకు తోసేస్తుంది. ఈ అన్యాయానికి ధ్రువుని హృదయం గాయపడింది. సునీతి, మొదటి భార్య, తన పుత్రుడు ధ్రువుణ్ణి ధైర్యంగా దేవుడు విష్ణువుని ఆశ్రయించమని ప్రోత్సహించింది. మహర్షి నారదుడి మార్గదర్శనంలో ధ్రువుడు అడవిలోకి వెళ్లి చెట్ల నీడలో దీర్ఘమైన ధ్యానం ప్రారంభించాడు. ప్రకృతి కూడా అతన్ని పరీక్షించింది. పిడుగులు, అరణ్యమృగాలు ఆకలి పీడింపజేశాయి. ఆయన తపస్సుకి అనంతలోకాలు కదిలిపోయాయి. విష్ణుదేవుడు దర్శనమిచ్చి ధ్రువుని భక్తికి, నమ్మకానికి ఆశీర్వాదమిస్తాడు. ధ్రువుడు ఆకాశంలో ధ్రువ నక్షత్రంగా మారిపోతాడు, భూమిపై ఎప్పటికీ ప్రకాశించే దృఢమైన నక్షత్రంగా. ఇప్పటికీ అతను ఆకాశంలో సప్తఋషులతో కలిసి మెరుస్తూ ఉంటాడు, భక్తి, నమ్మకం మరియు దైవకృపకు నిత్యంగా నిలబడే చిహ్నంగా.